కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు పదవీ గండం తప్పదా? ఆయన పదవి కోల్పోవడానికి రంగం సిద్ధమయ్యిందా? ఎస్, మైసూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో జరిగిన స్కామ్లో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు చుక్కెదురైంది. సిద్ధరామయ్య పిటిషన్ని కొట్టేసింది కర్ణాటక హైకోర్టు. ముడా కేసును విచారించాలని గవర్నర్కి ఆదేశం ఇచ్చింది. గవర్నర్ ఆదేశాలపై హైకోర్టుకు వెళ్లారు సిద్ధరామయ్య. ముడా స్కామ్లో విచారణ ఎదుర్కోబోతున్నారు సిద్ధరామయ్య. హైకోర్టు నిర్ణయంపై ఆయన సుప్రీంకోర్టుకు సైతం వెళ్లే ఛాన్స్ కనిపిస్తోంది. ఇందుకు సంబంధించి మరింత సమాచారం అందించేందుకు మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మాని ఫోన్ లైన్లో సంప్రదిద్దాం. మహాత్మా, ఇక ఆయనకున్న ఆప్షన్ సుప్రీంకోర్టు తలుపు తట్టడమే, కర్ణాటక హైకోర్టు నో చెప్పింది కాబట్టి. సో ఈ నేపథ్యంలో గవర్నర్ ఇమీడియట్గా ఎంక్వైరీ స్టార్ట్ చేసే అవకాశం ఏ మేరకు ఉంది? అలాగే ఈయన సుప్రీంకోర్టు తలుపు తట్టే అవకాశం ఎంతవరకు ఉంది? ఆయనకి పదవీ గండం తప్పదా?
ప్రస్తుతం అయితే గవర్నర్ ఇచ్చిన ఆదేశాలను సమర్థిస్తూ కర్ణాటక హైకోర్టు ఈ రోజు ఆర్డర్స్ పాస్ చేసింది. ఈ నేపథ్యంలో విచారణ ప్రారంభమవుతుంది. నిజానికి ఈ మొత్తం వ్యవహారాన్ని బయటికి తీసుకొచ్చింది ముగ్గురు సామాజిక కార్యకర్తలు. వారు మొత్తం 4,000 కోట్ల మేర కుంభకోణం చోటు చేసుకుంది అన్న ఆరోపణలతోటి లోకాయుక్త నోటీస్ కి ఈ అంశాన్ని తీసుకువెళ్లారు. అలాగే గవర్నర్ కు ఫిర్యాదు చేశారు. దీంతో governor prevention of corruption act 1988 లోని సెక్షన్ 17 ప్రకారం సీఎం మీద విచారణ జరిపేందుకు అనుమతిని మంజూరు చేశారు. దాంతో పాటు ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ భారతీయ నాగరిక సురక్ష సంహిత సెక్షన్ 218 ప్రకారం కూడా విచారణ జరపాలని చెప్పి ఆదేశించారు. దీన్ని సవాల్ చేస్తూ ఆయన కర్ణాటక హైకోర్టును ఆశ్రయించి కొన్నాళ్ళు తాత్కాలికంగా ఊరట పొందినప్పటికీ ఈ రోజు ఆ తుది ఆదేశాలు, తుది తీర్పు వెలువడింది. అందులో గవర్నర్ ఇచ్చిన ఆదేశాలను సమర్థిస్తూనే కర్ణాటక హైకోర్టు ఈ రోజు ఆర్డర్స్ పాస్ చేసింది. ఇటు సిద్ధరామయ్య దాఖలు చేసిన పిటిషన్ ని డిస్మిస్ చేసింది. దీంతో ఆయనకు ప్రస్తుతం సుప్రీంకోర్టును ఆశ్రయించడం ఒక్కటే ప్రస్తుతం న్యాయపరంగా మిగిలిన ఆప్షన్ గా కనిపిస్తా ఉంది. సుప్రీంకోర్టు కూడా కర్ణాటక హైకోర్టు ఇచ్చిన ఆదేశాలనే సమర్థించే అవకాశం ఉంది అంటూ ఆ ఎవరైతే ఈ వ్యవహారాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన సామాజిక కార్యకర్తలు ఉన్నారో వారే చెప్తున్నారు. సిద్ధరామయ్య సుప్రీంకోర్టుకి వెళ్ళినా సరే అక్కడ మేమే గెలుస్తామంటూ ఆ ముగ్గురు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక స్కామ్ వివరాల్లోకి వెళ్తే గనక మైసూరు శివార్లలో ఉన్న భూసేకరణ జరిపినప్పుడు అక్కడ ఏదో ప్రభుత్వ అవసరాల కోసం కొంత భూమిని సేకరించినప్పుడు ఆ భూముల్లో సీఎం సిద్ధరామయ్య సతీమణి పార్వతమ్మ పేరు మీద ఉన్న కూడా భూములు కొన్ని ఉన్నాయి. వాటికి పరిహారంగా మరొక చోట భూములను ఇవ్వాల్సి ఉన్నప్పటికీ ఖరీదైన ప్రాంతంలో ఆ భూములను ఇచ్చారు. ఓవరాల్ గా ఆయన సతీమణి పార్వతమ్మ, ఆయన కుమారుడు అలాగే ఎమ్మెల్సీ యతీంద్ర మొత్తంగా కలిపి 4,000 కోట్ల రూపాయల భూ కుంభకోణానికి పాల్పడ్డారు అన్నది ఆరోపణ. దీని మీద విచారణ ఇప్పుడు ఎదుర్కోక తప్పదు. సుప్రీంకోర్టుకు వెనువెంటనే ఆశ్రయించిన సుప్రీంకోర్టులో ఆయనకు ఊరట లభిస్తుందా, తాత్కాలికంగా విచారణ మీద స్టే ఇస్తారా లేదా అనేది ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయిస్తేనే తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఆయన ముందున్న లీగల్ ఆప్షన్స్ లో సుప్రీంకోర్టు ఒకటే కనిపిస్తోంది.
రైట్ మహాత్మా.